V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, అమావాస్య, రాబోయే ఈ అమావాస్యని పెద్దల అమావాస్య అంటుంటారు కదా, ఎందుకని ఆ పేరు వచ్చింది? ఆ రోజు చేయాల్సిన క్రతువులేంటి? అసలు ఈ అమావాస్య ప్రత్యేకత ఏంటి తెలియచేయండి.
Mahalaya Amavasya.
హ్మ్.
Mahalaya Amavasya అంటే పితృ రుణం తీర్చుకునేటువంటిది. పితరం అంతేచ కర్మని అని అంటారు.
హ్మ్.
మన ప్రారంధం ఎలా ఉంటుందంటే బ్రతుకున్నంతకాలం వాళ్ళ మాటలు వినం, చనిపోయిన తర్వాత కర్మకాండాలు కూడా మనం సరిగ్గా చెయ్యం.
హ్మ్.
ఆ రెండు చేయకపోవటం ఆ రెండు చేయకపోవటం వలన
హ్మ్.
తర్వాత తరం నుంచి పితృదోషాలు ఆపాదిస్తాయి.
ఆ.
పితృదోషాలకి మూలం ఆ పితృదేవతలకి చేయవలసినటువంటి విధానాలను అనుసరించకపోవటమే.
హ్మ్.
ఆ ఎప్పుడైతే పితృదోషాలు ఆపాదిస్తాయో, పితృదోషం ఆపాదించిన దగ్గర నుంచి వాళ్ళకి ఉద్యోగము రాదు, సరిగ్గా చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఒకవేళ చదువు అట్టా ఇట్లా పూర్తయితే ఉద్యోగం రాదు, ఒకవేళ ఏదైనా ఉద్యోగం వస్తే ఎదుగుదల ఉండదు, వివాహం విషయంలో ఇబ్బందులు, సంతానం విషయంలో ఇబ్బందులు.
హ్మ్.
ఆ పిల్లవాడిని చూసి తల్లిదండ్రులకు దినదినకంటే నూరేళ్ళ ఆయుష్. ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ కొనసాగేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో ఇందులోంచి బయటపడటానికి ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల పాటు నిత్యం నువ్వులు నీళ్ళు వదిలిపెట్టి కాకికి ఇంత అన్నం ముద్ద పెట్టాలి ప్రతిరోజు.
హ్మ్. ప్రతిరోజు.
అంటే మామూలుగా మూడు వందల అరవై రోజులు పెట్టాల్సిందే.
హ్మ్. హ్మ్.
మనం ఎలా అయితే కనుక అన్నం తింటున్నామో కాకి పిండం, ఏ పిండంగా అయితే మనం కడుపులో పడ్డాం అది పిండత్రయమంటారమ్మా.
హ్మ్.
ప్రేతస్య పిండం, పితరస్య పిండం, గర్భస్థ పిండం అని.
హ్మ్.
చనిపోయినప్పుడు ప్రేత పిండం అని పెడతారు. ఆబ్దీకాలు చేసినప్పుడు పితరపిండం, పితుహు శబ్దంతో పిండం పెడతారు. గర్భంలో పడేటువంటిది గర్భస్థ పిండం, దాని పేరే పిండం. అందుకనే కాకికి పెట్టేది వాయస పిండం ఇంతే ఉంటుంది, అంత నలుసుగా లోపల పెడతారు.
హ్మ్.
ఆ పడిన వ్యక్తి ఇంతగా బయటికి వస్తాడు. ఆ విధానాన్ని అనుసరించి వాడు ఇంట్లో ఆ తల్లిలో తండ్రి చనిపోతే చనిపోయిన దగ్గర నుంచి వీడు బ్రతికినంతకాలం కూడా ప్రతిరోజు కాకి ముద్ద పెట్టాల్సింది మనం పెట్టం. ఎందుకంటే దానికి ఆహారం, చనిపోయిన వ్యక్తికి కూడా ఆహారం పెట్టాలి.
హ్మ్.
కాకి రూపంలో వచ్చి తీసుకువెళ్తారు పితృదేవతలు.
ఓకే.
మనకు ఇప్పుడంటే పెద్దగా పట్టించుకోం కానీ పూర్వంలో ఇంటి ముందు కాకి వస్తుంటే చుట్టాలు వచ్చారనో, ఒక లేదంటే ఏదో పోస్ట్ వస్తుంది, మనీ ఆర్డర్ వస్తుంది, ఏదో ఒక రకమైన మనకు ఇండికేషన్స్ లాగా ఉండేవి.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే నార్మల్ రోజుల్లో ఎలా ఉన్న ఆబ్దేకం రోజు నాడు రెండు మూడు కాకులు ఇంటి చుట్టూదా తిరుగుతుండేవి పెద్దలకి ఏమైనా శర్మణి చేసినప్పుడు.
హ్మ్. వచ్చేవి. హ్మ్.
ఆ కాకి పిండం పెట్టగానే పట్టుకొని వెళ్ళిపోయేవి నమస్కారం పెట్టుకోగానే. అటువంటి ఈ మామూలుగా సంవత్సరం ఎట్లాగో చెయ్యం.
హ్మ్.
ఈ యొక్క పదిహేను రోజులైనా రోజు నువ్వులు నీళ్ళు వదిలిపెట్టి అన్నం ముద్ద పెట్టి మీరు భోజనం చేయాలి.
హ్మ్.
ఇవన్నీ చేయలేదు.
హ్మ్.
ఆ పెద్దల అమావాస్య ఏదైతే ఉంటుందో ఆ రోజైనా సరే కనీసం ఈ పెద్దల్ని తలుచుకొని వాళ్ళకి చేయాల్సిన శరమణి పిండ ప్రదానాలు అవన్నీ ఖచ్చితంగా చేసి వాళ్ళని తృప్తిపరచాలి పితృదేవతల్ని.
హ్మ్.
ఎందువల్లనంటే పితృశాపం అనేటువంటిది ఈశ్వరుడు వచ్చినా దాన్ని తొలగించలేడు.
హ్మ్. ఆ!
పితృశాపం ఈశ్వరుడు వచ్చినా తొలగించలేడు.
హ్మ్.
ఎందువల్లనంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అసలు? వాళ్ళ నుంచి నువ్వు వచ్చావు. వాళ్ళు లేకపోతే నువ్వు ఉన్నావా? లేవు. అటువంటి వాళ్ళకి నువ్వేం చేస్తున్నావు?
హ్మ్.
నువ్వు పిండంగా కడుపులో పడితే ఆ పిండ రూపంలో కడుపులో పడ్డ దగ్గర నుంచి శిశువు రూపంలో బయటకు వచ్చేంత వరకు నిన్ను జాగ్రత్త కాపాడుకున్నారు.
అవును.
ఆరో నెలలో కూడా పిండం ఎలా ఉంది చూస్తూ ఉంటారు ఇట్లా. ఏడో నెలలు వచ్చినప్పటికీ ఏంటంటే ఆ పిండ రూపంలో లోప కడుపులో పడితే పదో నెలలు నువ్వు బయటకు వచ్చేంత వరకు కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు.
<coughs> హ్మ్.
అటువంటిది మనిషి చనిపోయిన తర్వాత నువ్వు పెట్టలేకపోతున్నావు.
హ్మ్.
ఆ దోషం అనేటువంటిది పూర్తిగా వంశాన్ని ఆపాదిస్తుంది.
హ్మ్.
అంటే ఎవరైతే పెట్టలేదో వాళ్ళ సంతానం ఆపాదిస్తుంటుంది. అటువంటివన్నీ వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండాలంటే కనీసం ఈ పదిహేను రోజులైనా నువ్వు చేయలేకపోయావు.
హ్మ్.
అమావాస్య రోజైనప్పటికీ కూడా ప్రత్యేకంగా నువ్వు కనుక ఇటువంటి విధానాన్ని కనుక ఆచరించినట్లయితే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల పితృశాపం పితృదోషాలు తొలగిపోతాయి.
హ్మ్. ఓకే.
అది చేయలేదా నీకున్న పితృదోషం పితృశాపం నుంచి ఈశ్వరుడు కూడా బయటకు పెట్టలేడు, నిన్ను అనుభవించాల్సిందే అది.
తప్పించలేడు. ఓకే.
దానికి తోడు ఈసారి విశేషం ఏమిటంటే మనకు ఈ భాద్రపద అమావాస్య గ్రహణం కూడా ఉంది.
హ్మ్.
బుధాదిత్య యోగం,
హ్మ్.
బ్రహ్మయోగం,
ఓకే.
పితృ పెద్దల అమావాస్య, ఇట్లా Mahalaya Amavasya గ్రహణం ఇవన్నీ కూడా కలిసి వచ్చినాయి.
అవును. హ్మ్.
అది కూడా ఆ రోజు ఉత్తర ఫలి ఉత్తర నక్షత్రం ఇన్ని కలిసి రావటం వలన యోగం కూడా అద్భుతంగా ఆపాదిస్తుంది.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పితృదోషాలు పితృశాపాల నుంచి బయట పడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కనీసం అమావాస్య రోజైనా పరిపూర్ణంగా చేయవలసినటువంటి క్రతువులన్నీ కూడా నిర్వర్తించినట్లయితే సుఖంగా క్షేమంగా ఆ కుటుంబం అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుందండి.
హ్మ్. అంటే బ్రాహ్మణులను పిలిచి మళ్ళీ కార్యక్రమం లాగా చేయాలా?
చేయించాలి. అదే మా ఇళ్ళల్లో అయితే ఒక ఏడెనిమిది గంటలు పడుతుంది కార్యక్రమం.
హ్మ్. వామ్మో!
ఉదయం తొమ్మిది గంటలకు ఆచమ్య కేశవ స్వాహ అని అంటే వచ్చిన వాళ్ళందరికీ ఐదారుగురు బ్రాహ్మణి పిలుస్తాం, వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి అన్నీ చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హుహు.
అవన్నీ చేసి వాళ్ళందరినీ పంపించి మేము భోజనానికి కూర్చునేప్పటికి ఐదు అవుతుందండి సాయంత్రం.
ఓకే. అంటే మరి ప్రతి ఒక్కరు అలాగా జేయాలా?
అంత పెద్ద కృతి ఉంటుంది
అవసరం లేదు.
మా ఇళ్ళల్లో విధానం అది.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం చెప్పడం ఉంటుంది. పిండితో చేస్తారు, బియ్య పిండితోటి.
హుహు.
వాళ్ళకి సుమారుగా ఒక రెండు రెండున్నర గంటలు ఉండే విధానాన్ని నుంచి గంటన్నర, రెండు గంటలు, రెండున్నర గంటలు అట్లా సమయం పడుతుంది.
హ్మ్.
అంటే పేర్లు ఎన్ని ఉండే దాని ఉండే విధానాన్ని అనుసరించి ఎక్కువ టైం పడుతుంది.
ఓకే.
ఒక యాభై అరవై పేర్లు అనుకోండి ఎక్కువ టైం పడుతుంది. అంతమంది అనుకోండి అయిపోతుంది.
హ్మ్. అవన్నీ ఏం జేయలేము అనంటే ఇప్పుడు చాలామంది చూస్తుంటాం గదా! వాళ్ళ ఫోటో పెట్టి, నచ్చినవి వండి పెట్టి, దండం పెట్టుకుంటారు. అలా సింపుల్‌గా చేసేస్తే వర్క్ చెందుతుందా?
చేయటం ఎందుకు, ఇంకా ఎందుకు అవసరం ఏంటి, దాని ఉపయోగం ఏంటి?
చెందదా అది ఫలితం కూడా? ఆ!
వాళ్ళకి పెట్టవలసిందే పిండ ప్రదానం.
హ్మ్.
వాళ్ళకి పెద్దలు చనిపోతే వాళ్ళకి పెట్టేదే పిండం.
హ్మ్.
అది పెట్టడానికి నేను వండి పెట్టేస్తాను ఉపయోగం ఏంటమ్మా? ఆ ఫోటో ఉండాలి, కానీ అక్కడ ఆ వైదిక క్రతువు ఈ పదిహేను రోజులలో ఏదో ఒక రోజు కుదిరిన రోజు చేయండి, కుదిరిన రోజు ఏదో కుదరల, కనీసం అమావాస్యని మిస్ చేయకుండా ఆ పెద్దలకి చక్కగా వాళ్ళ దర్భలతో ముడివేసి పెడతారు.
హ్మ్. హ్మ్.
నువ్వులు వస్తాయి, మళ్ళీ దర్భపులు వస్తాయి, బియ్యం వస్తాయి, ఎవరు వస్తాయి, అవన్నీ అక్కడ పెట్టుకొని గంధం తీసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా అర్చన మొత్తం చేసుకుంటూ వచ్చి వాటికి కాళ్ళు కడిగినట్టుగా.
హ్మ్. హుహు.
అయితే మీ మామూలుగా బయట పొత్తర్లు పెడుతూ ఉంటారు, అంటే విస్తరాకులు పెట్టేసేసి బియ్యము, ఉప్పు, పప్పు అవన్నీ స్వయం పాకంలాగా అన్నీ వరుసగా పెట్టి దానికి విధానాలు మొత్తం పూర్తి చేసిస్తూ ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చేయకుండా నేనేదో ఫోటో పెట్టేస్తాను, వంట చేస్తాను, ఊరికే పెట్టేస్తాను, ఉపయోగం ఏంటమ్మా?
హ్మ్.
వాళ్ళు నీకు జన్మనివ్వడానికి ఎంత కష్టపడి ఉంటారు, నీ జన్మ సార్థకత చేయటానికి నువ్వు ఎంత కష్టపడాలి అంటే నీ కడుపులో పడ్డ దగ్గర నుంచి కూడా నీకు పెళ్లి చేసి నీకు పిల్లలు పుట్టి వాళ్ళు చనిపోయేంత వరకు కూడా నీ క్షేమాన్నిగా కోరింది.
హ్మ్.
చనిపోయిన తర్వాత సంవత్సరానికి ఒక రోజు ఇంత పిండం పెట్టడానికి కూడా మనకు కుదరట్లేదు అంటే ఎట్లమ్మది?
హ్మ్.
అది కరెక్ట్ అయిన విషయం కదా. అదే అంది, ఇటువంటివి చేస్తున్నాము, దాని ప్రభావం పిల్లలకి అంటుతుంది. తర్వాత ఆ పిల్లలు అనుభవిస్తారు, ఎదుగుండదు పాపం, కష్టపడుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎంత కష్టపడుతూ ఉంటారో అంతకంతే ఉంటారు, ఎదగలేరు.
హ్మ్.
ఆ కష్టపడినంత ఏమవుతుందో తెలీదు. మరి ఏంటండి పరిస్థితి? ఇప్పుడు ఎందుకు కష్టపడతారు? ఎదగాలి, స్థిరపడాలనే కదా.
అవును.
ఎంత కష్టపడుతున్నా అక్కడే ఉంటున్నారు.
హ్మ్.
మీరు ట్రెడ్మిల్ మీద ఓ రెండు గంటలు పరిగెత్తండి, ఎక్కడ ఉంటారు?
అక్కడే థ్రెడ్‌మిల్ వైపు.
మామూలుగా రెండు గంటలు నడిస్తే ఎందుకు కూడా వెళ్ళిపోతాం, ఒక రెండు కిలోమీటర్లైనా వెళ్తాను రెండు గంటలు నడిస్తే.
అవును. హ్మ్.
అదే ట్రెడ్మిల్ మీద రెండు గంటలు నడి పరిగెడితే అక్కడే ఉంటాం. అలానే ఉంటుంది మా పరిస్థితి. అంతే.
హుహు. అయితే కానీ చాలా కాలం నుంచి చాలామంది ఇలానే చేస్తుంటారు గదా!
పూర్వకాలంలో లేని ఎన్నో రకాల దోషాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి?
హ్మ్. ఇవన్నీ చేయకపోవడం వల్లేనా? ఓకే.
ఇప్పుడు మనకు స్తోమత లేక చేయలేదు అంటానికి కూడా అర్హత లేవు.
హ్మ్.
ఎందుకనంటే తండ్రికి తద్దినం పెట్టడానికి స్తోమత లేదు, పుట్టినరోజు చేసుకోవడానికి స్తోమత వచ్చిందా? పెళ్లి రోజు చేసుకోవడానికి స్తోమత వచ్చిందా? న్యాయంగా మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
తల్లికి తండ్రికి తద్దినం పెట్టింత పిండం పెట్టడానికి, ఒక ముద్ద పెట్టడానికి స్తోమత లేదంటే నాకు, అదే ఇంట్లో ఏదైనా పండగ చేసుకోవడానికి, పబ్బం చేసుకోవడానికి స్తోమత వస్తుందిగా.
హ్మ్. హ్మ్.
నీకు నిజంగా స్తోమత లేదంటే అది కూడా నీకు ఉండకూడదు, అది కూడా ఉండకూడదు నీకు స్తోమత.
ఉండకూడదు.
అది స్తోమత లేకపోవడం అంటే.
హ్మ్.
కానీ నీకు రోజు నీ నిత్యకృత్యాలు ప్రతిదానికి కూడా ఉప ఉపయోగిస్తూ అవసరం వస్తూ అన్ని రకాలుగా తీర్చుకుంటూ తల్లికి తండ్రికి పిండం పెట్టాల్సి వచ్చేటప్పుడు నాకు స్తోమత లేదని నేను చేయలేను అంటే అది కాపాడుతుందా నిన్ను? రేపొద్దున్న నీ కొడుకు ఇదే పని చేస్తే నువ్వు ప్రేత పిశాచలాగా రోడ్డు మీద తలకిందులుగా వెళ్ళాడుతూ ఉంటాడు పిశాచమైపోయి.
హ్మ్. హ్మ్.
అవసరం అండి అవి? ఒక్క ముద్ద పెట్టడానికి ఏమైందండి?
బియ్యపిండి ఓ వంద గ్రాములు అవుతుందిగా బియ్యపిండి, రెండు వందల గ్రాములు అవుతుందిగా.
హ్మ్.
ఒక అరటిపండు అంత బెల్లం వేసి పాలు వేసి గట్టిగా మొత్తం ముద్దలు చేసేసి ఆరాధన చేసుకొని అర్చన చేసేసుకొని ఆ పిండ ప్రదానం పెట్టి అంత బెల్లం మొక్క నివేదన పెట్టడానికి ఏమవుతుందండి?
హ్మ్.
ఓ రెండు గంటల సమయం పోతుంది, ఓ రూపాయి ఖర్చు అవుతుంది అంతే కదా.
హ్మ్.
మళ్ళీ సంవత్సరం వరకు వాళ్ళు మొహం చూడట్లేదు కదా.
హ్మ్.
చూ
అంటే ఇంకిప్పుడు ఈ అమావాస్యకు చేస్తే మధ్యలో వాళ్ళ తిథి ప్రకారం అవన్నీ చేయొద్దా?
తిథి తిథి ఎట్లాగో మనం చేయాలి, అది చెయ్యం కదండి.
ఆ! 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 అంటే అది చేసేవాళ్ళు ఇప్పుడు చేయకపోయినా పర్లేదా? చేయాల్సిందే.
ఇప్పుడు మీకు అంటే కోపం రాదండి ఒక మాట చెప్తా, అంటే మీకంటే మీకని కాదు.
హ్మ్.
వివాహమైంది, పెళ్లి రోజు ఎందుకు చేసుకుంటున్నారు? అంత అవసరం లేదు కదా. అయితే వివాహం అయితే అయిపోయింది, పాతికేళ్ళు వస్తే సిల్వర్ జూబిలీ అని గోల్డెన్ జూబిలీ అని ఎందుకు చేసుకుంటున్నారు?
హ్మ్.
అంత అవసరమా?
హ్మ్.
పుట్టినరోజు రోజు సంవత్సరం సంవత్సరం పెరుగుతుంటే ప్రతి సంవత్సరం వచ్చేదిగా, ఎందుకు చేసుకోవడం మానేసేయచ్చు కదా.
హ్మ్.
మానేస్తున్నారా? ఏ అంటే అది మన సొంతది, మన ఆనందం, మన స్నేహితులతో పంచుకునేది.
హ్మ్.
ఇది ఏంటంటే పిండ ప్రదానం అంటే తల్లిదండ్రులకు చేసేది. మా అమ్మకి తద్దినం పెట్టాలి, మా నాన్నకి తద్దినం పెట్టాలి ఎవరినైనా అనుకుంటారు. ఓ నీ మొహం మండ, సిగ్గు ఎగ్గు లేకపోతే నీ బ్రతుక్కి నీకు జన్మనిచ్చిందే వాళ్ళు కదా.
అంటే చాలామంది తెలియదు గూడా గురువుగారు.
తెలియద్దు అనే మాట
చనిపోయిన వాళ్ళకు ఇలాంటివి రెగ్యులర్‌గా చేస్తుండాలి అనేది.
తప్పండి, తెలియదు అనే మాట అబద్ధం.
హ్మ్.
మన ఇంట్లో చెప్తా చెప్తా మన ఇంట్లో పూర్వం నుంచి కొన్ని కొన్ని నడుస్తూ ఉంటాయి, మనం చూడం, అవన్నీ పట్టించుకోం.
అంటే మామూలుగా హ్మ్. హ్మ్.
ఎందువల్లంటే చిన్నపిల్లలకి చనిపోయిన వాళ్ళకి చేసేది ఎందుకు చెప్పాలి అని చెప్పి చెప్పరు.
ఓకే.
తాతయ్య ప్రసాదం అని మాత్రమే ఇస్తారు మనకు.
హ్మ్. హ్మ్.
ఏ బెల్లం మొక్కలు ఇంకోటనో ఇంకోటనో అరే వాళ్ళ తాతయ్య ప్రసాదం పరమాన్నం తినండిరా అంటారు.
హ్మ్.
అలాగే చిన్నప్పటి నుంచి మన కాకి ముద్ద పెట్టడం కూడా చూస్తూ ఉంటాం.
హ్మ్.
సంవత్సరానికి ఒకరోజైనా సరే అన్నం పెట్టి అది ఎందుకు పెడుతున్నామని మనం అడగలేం. అడిగినప్పుడు వాళ్ళు చెప్పలేరు. వాళ్ళు చెప్పే స్థితి వస్తే మనం వినే స్టేజ్ దాటిపోతాం.
ఓకే.
అప్పుడేమవుతుంది, వాళ్ళు పిలిచి చెప్దామనుకు నా ఊరికి ఏదో చేదస్తాను అన్న, నువ్వు ఊరుకో, ఇవాళ కాకలు ఎక్కడున్నాయి, ఇవాళ పిశాచాలు ఎక్కడున్నాయి, ఇవాళ కూడా పిండాలు పె ఇవాళ పిండాలు పెడతారేంటి, సూర్యుడే ఉన్న భూమిలోంచి వస్తున్నాడా, తూర్పు ఏమన్నా ఇటువైపు మారిందా, ఆకాశం కిందకు వచ్చి భూమి పైకి వెళ్ళిందండి, మరి ఇవాళ కూడా పిండాలు పెడతారంటే ఇవాళ నువ్వు పిండా కూడా తినేది, అన్నమేగా తినేది మరి కాదా?
హ్మ్. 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 హ్మ్.
ఆనాడు తినేది అన్నమే, ఈనాడు తినేది అన్నమే, మనం ఎందుకు తింటున్నాం అన్నం?
హ్మ్.
తప్పండి అది.
ఓకే.
తెలుసుకొని ఏం చేస్తానులే అని ఒకటి.
హ్మ్.
ఈ మధ్యన ఫ్యాషన్ తల్లిదండ్రికి పిండాలు పెడుతున్నామంటే మీ నాన్నకి నువ్వు పెడతావా అని ఎదురు ఏదో ఒకటి అంటాడు.
హ్మ్. <chuckles>
అమ్మో వాడికి నేను చెప్పకూడదు కాబట్టి నేను పెట్టడం మానేశా.
హ్మ్.
నువ్వు పెట్టడం మానేసావు, నువ్వు అన్నీ మానేస్తున్నావు, అట్లా మానట్లేదు కదా.
హ్మ్.
నువ్వు చేసే ప్రతిదీ కౌంటింగ్ ఉంటుంది.
హ్మ్.
ఆ కౌంటింగ్ ఏమవుతుంది, నీ పిల్లలకి ఎదుగుదల లేకపోతుంది. నువ్వు చేసే దరిద్ర పనులకి పిల్లల్ని ఎందుకు నాశనం చేయటం?
ఎంత మనం పిల్లల్ని ఎందుకు కంటాం?
హ్మ్.
వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, పిల్లల కన్న తర్వాత వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చూస్తాం. ఇటువంటి పనులను చేసి పిల్లల్ని కంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అసలు? వాళ్ళకి భవిష్యత్తు లేకుండా పోతుంది.
హ్మ్.
కేవలం మహాలయ పక్షాలు అంటే ఎన్నో రకాలైనటువంటి పరిహారం లేని పాపాలని కూడా నిష్కృతి చేసేటువంటిది.
హ్మ్.
అవి ఎలాంటి పాపాలైనా సరే పూర్తిగా నిష్కృతి చేసేటువంటిది మహాలయ ఈ మహాలయ పక్షాలు.
ఓకే.
అందుకని వీటికి అంత గొప్పది.
హ్మ్.
భాద్రపద మాసంలోనే వచ్చింది. దీనికి చాలా ప్రమాణాలు ప్రమాణాలు ఉన్నాయి మళ్ళీ.
హ్మ్.
అందుకని ఏంటంటే ఏద